జరిగింది. ఇక్కడ కోతి గారు మనతో పాటు ఉన్నాడు. కోతి గారిని అసలు ఇక్కడ Kondagattu విశేషాలు అంటే దీనికి తెలిసినంత పడి తెలియదు నాకు తెలిసి మొత్తం. ఏ ఆగవే, ఒక మాట మాట్లాడదాం. కోతి గారు ఏమంటారు చెప్పండి సార్. కోతి గారు మీరు ఒక మాట చెప్పండి. వెళ్ళిపోయింది కానీ సార్ అది మాటలు ఉంటే అసలు ఎక్సలెంట్ ఉండు. వీళ్ళ ఫ్యామిలీ కూడా ఇక్కడ ఉంది. ఒకసారి మా చెప్పగలుగుతావా? నీతో మాట్లాడదాం అనేసి వచ్చిన. ఒక మాట మాట్లాడు, ఒక మాట చెప్పు. ఇక ఇది చెప్పడానికి ట్రై చేస్తుంది. మ్యాక్సిమం Kondagattu విశేషాలు అన్నీ చెప్పగలుగుతుంది ఖచ్చితంగా. చెప్పవే, చెప్పవే బాబు. Kondagattu విశేషాలు బాగున్నాయా అండి? మొన్న పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు నువ్వు ఏడున్నావు? లేవా? ఓ ఉండదంటే ఇక్కడే ఉన్నదంట. ఫ్యామిలీ మొత్తం ఉండరా మీ? అరే మైక్ ఊడిపోయింది నీకోసం. మైక్ ఊడిపోయినా కూడా అది చెప్పడానికి ట్రై చేసింది. ఖచ్చితంగా ముందున్న రోజుల్లో మంచి చెప్పే అవకాశాలు ఉన్నాయంట.